చిగురుమామిడి మండలంలో వివిధ గ్రామాల్లో రాత్రి 3 గంటల నుండి ఇప్పటి వరకు ఎడతెరిపి లేకుండా వర్షం కురవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ వైపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడే ఒక రెండు మూడు గ్రామాలు సందర్శించడం జరిగింది. కొండాపూర్లో విపరీతమైన వర్షాలకు మొత్తం మనం చూస్తున్నాము, పొలాలు మరియు బావులు మొత్తం నిండి ఏరులై పారుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా బావిలో ఉన్న మోటార్లు కొంచెం మునుగుతాయేమో అని చెప్పేసి ఆతృతతో బావిల కాడికి రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, చాలా జాగ్రత్తగా మీ మోటార్లు కావచ్చు, లేకుంటే మీ వ్యవసాయ పొలాలకు ఉన్న గట్టు కావచ్చు, కొంచెం చూసుకుంటా మెదలాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇంకో 2 రోజులు కూడా వర్షం ఉన్నది అని చెప్పేసి మనకు వ్యవసాయ శాఖ అధికారులు, వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఊర్లో ఉన్న వాళ్ళు కూడా, అంటే కొంచెం శిథిలావస్థ ఇండ్ల వాళ్ళు, లేకుంటే ఇనుప పోళ్ళు, ఇట్లాంటి పోళ్ళను ముట్టుకోవద్దని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ మండల శాఖ పక్షాన ప్రజలను కోరుతున్నాం. అదేవిధంగా వ్యవసాయ అధికారులు కూడా కొంచెం రైతులకు సూచనలు ఎట్లా, ఇది ఎట్లా ఉంటే బాగుంటుందని చెప్పేసి రైతులకు కూడా సూచన చేయాలి. ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ నుండి మార్పులు ఎట్లా ఉన్నది, వర్షం ఎట్లా వస్తుంది, ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయని చెప్పేసి రైతులను కూడా అప్రమత్తం చేయాల్సిందిగా వ్యవసాయ శాఖ అధికారులు మరియు వాతావరణ శాఖ అధికారులను కూడా మేము కోరుతున్నాం. అలాగే విపరీతమైన పంటలు మొత్తం మునిగి కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఇలానే కొనసాగితే రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన అధికారులను కోరుతున్నాం.